Ahmedabad విమాన ప్రమాదంలో రెండు వందల నలభై రెండు మందిలో ఒక్కడే బతికాడు. చాలామంది తెలుసు జీవితం అంటే ఎలా ఉంటుందో, కానీ అదే వాళ్ళకు లాస్ట్ రోజు అని అనుకోలేదు. అలానే కాకుండా బీజే మెడికల్ కాలేజీలో దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది మంది మెడికల్ చనిపోయారు. ఐపీఎల్లో ఒక టీం ఒక ట్రోఫీ గెలిచిందని వెళ్తే అక్కడ తొక్కిసలాటలో పదకొండు మంది చనిపోయారు. ఇలా చూసుకుంటే చాలా రకాల ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కొత్త జీవితాన్ని మొదలు పెడదామని ఇక్కడ నుంచి రాజస్థాన్కి చెందినటువంటి జంట లండన్కి వెళ్ళారు, వాళ్ళు కూడా చనిపోయారు. అలానే కాకుండా ఇరవై ఒక్క ఏళ్ళకే ఎయిర్ హోస్టెస్ అయిన మణిపూర్కి చెందిన ఒక అమ్మాయి చనిపోయింది. అలానే కాకుండా గుజరాత్కి చెందిన ఎక్స్ సీఎం విజయ్ రూపానీ గారు పన్నెండు అనే నెంబరు చాలా లక్కీ నెంబర్. ఆ పన్నెండో తారీఖు రోజు ఆయన చనిపోవడం చాలా యాదృచ్ఛికం. Ahmedabad లో జరిగిన ప్రమాదంలో జరిగిన విమానం బోయింగ్ సెవెన్ ఫోర్ సెవెన్ చిన్న చితక విమానం ఏం కాదు, అది విమాన రంగంలో ఒక పెను మార్పును సృష్టించింది. క్వీన్ ఆఫ్ the స్కైగా పిలుస్తూ ఉన్నారు. బే బోయింగ్ సెవెన్ ఫోర్ సెవెన్ విమానం అనేది చాలా చిన్న విమానం ఏం కాదు, చాలా రకాల మార్పులు తీసుకొచ్చి ఈ విమానాన్ని విమాన రంగంలో మొదలుపెట్టారు. అప్పట్లో ఎయిర్లైన్స్ సంస్థ భారీ సంఖ్యలో ప్రయాణికులను ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కు తీసుకెళ్ళడానికి ఒక జంబో జెట్ విమానాన్ని తయారు చేయాలనుకుంది. అందులో భాగంగానే ఈ బోయింగ్ సెవెన్ ఫోర్ సెవెన్ విమానాన్ని అప్పుడు విమాన రంగం ప్రవేశపెట్టింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో జో సట్టర్ అనే నేతృత్వంలో ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి బోయింగ్ సెవెన్ ఫోర్ సెవెన్ విమానాన్ని తయారు చేయడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఫిబ్రవరి తొమ్మిదిన ఈ ఎయిర్లైనర్ తన మొదటి ప్రయాణాన్ని ప్రారంభించింది. బోయింగ్ సెవెన్ ఫోర్ సెవెన్ ఒక డబుల్ డెక్కర్ అంటే రెండంతస్తుల ఎత్తుతో వైడ్ బాడీ ఉన్న ఎయిర్లైనర్. దీనికి నాలుగు ఇంజన్లు, స్పీడు ఒక గంటకు తొమ్మిది వందల పదమూడు కిలోమీటర్ల వేగంతో దాదాపు పదమూడు వేల ఆరు వందల యాభై కిలోమీటర్లు ఒకసారి ఫ్యూయల్ నింపితే రెండు నగరాలను ఉత్తగానే చుట్టి వస్తుంది. బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ విమానం పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నంత చందంగా మారింది. చాలా రకాల ప్రమాదాలు దీని ఖాతాలో వేసుకుని చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయాయి. జనవరి ఒకటి నైన్టీన్ సెవెంటీ ఎయిట్ ఇప్పటి ఛత్రపతి శివాజీ టెర్మినల్ నుంచి బయలుదేరిన విమానం కొద్దిసేపటికి అరేబియా సముద్రంలో కుప్పకూలింది. ఈ ప్రమాదంలో దగ్గర దగ్గర రెండు వందల డెబ్బై ఐదు మంది ప్రయాణికులతో పాటు సిబ్బంది కూడా మరణించారు. నైన్టీన్ ఎయిటీ ఎయిట్ అక్టోబర్ పంతొమ్మిదిన Ahmedabad లో మరో ఘోర ప్రమాదం జరిగింది. ఎయిర్లైన్స్ వన్ వన్ త్రీ అనే విమానం క్రాష్ ల్యాండింగ్ అయింది. ల్యాండింగ్ అయ్యే సమయంలో దగ్గర దగ్గర నూట ముప్పై ఎనిమిది మంది దాకా మరణించారు. పంతొమ్మిది వందల తొంభై ఫిబ్రవరి పద్నాలుగు తారీఖున Indian Airlines six zero five Bengaluru విమానాశ్రయంలో కుప్పకూలింది. ఈ విమాన ప్రమాదంలో నూట నలభై ఆరు మందిలో తొంభై మంది దాకా మరణించారు. నైన్టీన్ నైన్టీ ఎయిట్ జూలై పదిహేడు తారీఖున బీహార్లోని పాట్నాలో విమానం ల్యాండ్ అవుతున్న సమయంలో దానికి ల్యాండింగ్ సమస్య రావడం వల్ల తిరిగి టేకాఫ్ అవుతున్న సమయంలో విమానం కుప్పకూలింది. ఈ విమాన ప్రమాదంలో యాభై ఐదు మందితో పాటు స్థానికులపై పడడం వల్ల ఇంకో ఐదుగురు మరణించారు. పంతొమ్మిది వందల ఇరవై ఆగస్టు ఏడున క్యాలికట్ విమానాశ్రయంలో వన్ ఎక్స్ డబల్ త్రీ అనే విమానం ఘోర ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో దగ్గర దగ్గర పద్దెనిమిది మంది మరణించారు. రెండు వేల పది మే ఇరవై రెండు తారీఖున దుబాయ్ నుంచి మంగళూరు వస్తున్న ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానం ల్యాండ్ అవుతున్న సమయంలో ఘోర క్రాష్ గురైంది. ఈ ప్రమాదంలో నూట అరవై ఆరు మందిలో నూట యాభై ఎనిమిది మంది దాకా మరణించారు. ఇది కూడా Boeing seven three seven eight hundred విమానమే. Ahmedabad లో జరిగిన బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ విమానం చాలా పెద్ద విమానం అని చెప్పాలి. ఈ విమాన క్రాష్లో దగ్గర దగ్గర రెండు వందల నలభై రెండు మందిలో ఒక్కడు మాత్రమే బ్రతికాడు. అది లెవెన్ ఏ సీట్లో ఉన్న విశ్వాస్ కుమార్ మాత్రమే. ఈ జరిగిన వెంటనే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో పాటు పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా వెంటనే ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఏదైనా విమానం క్రాష్కు గురవ్వాలంటే అది టేకాఫ్ సమయంలోనే నైంటీ పర్సెంట్ దాకా దానికి రిస్క్ ఉంటుందని, అది దాటితే మిగతాదంతా ల్యాండ్ అయ్యే సమయంలో తక్కువ రిస్క్ ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. ఈ Boeing seven eight seven Dreamliner Ahmedabad నుంచి లండన్కి వెళ్ళాలంటే కొన్ని వేల కొద్ది ఫ్యూయల్ కావాలి. ఫ్యూయల్ నింపిన కొద్దిసేపటికే క్రాష్ ల్యాండ్ అయింది కాబట్టి ఆ ఫ్యూయల్లో చాలా మంది దహనమయ్యారు. ఈ ప్రమాదం జరిగిన ఒక్కరోజు తర్వాత దానికైతే బ్లాక్ బాక్స్ అయితే దొరికింది. బ్లాక్ బాక్స్ అంటే అందులో రికార్డ్ అయిన చాలా రకాల సమాచారం అందులో ఉంటుంది. కాక్పిట్కి సంబంధించిన సమాచారం, అది ఏ డైరెక్షన్లో వెళ్తుంది, ఎంత స్పీడ్లో వెళ్తుంది, ఎంత హైట్లో వెళ్తుంది అనేది మొత్తం అందులో రికార్డ్ అయి ఉంటుంది. నిన్న పదమూడు తారీఖు నాడు ఆ బ్లాక్ బాక్స్ అయితే దొరికింది. Ahmedabad లో జరిగిన ప్రమాదంలో మరణించిన మృతులకు మన ఛానల్ తరపున ప్రగాఢ సానుభూతి ప్రకటిస్తూ, ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ప్రతిరోజు తనిఖీ చేయాలని, వీటిపైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, మీరు కనుక ఈ విషయంపై డిబేట్ నాతో మాట్లాడాలనుకుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ కొత్త కొత్త ఐడియాస్ ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తే ఆ కామెంట్ను మా వీడియో ద్వారా మీ ముందుకు తీసుకువస్తాం. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో కొన్ని గంటల్లోనే మరో ముందుకు వస్తారని. This is VamshiKrishna signing off.